ఏపీలో వరుసగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతల అరెస్టు జరుగుతోంది. ముఖ్యంగా వైసీపీ హయాంలో మద్యం కుంభకోణంపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ తరుణంలో ప్రత్యేక దర్యాప్తు ఒప్పందం సిట్ దూకుడుగా ఉంది. మొన్నటికి మొన్న ఈ కేసులో రాజ్ కేసిరెడ్డి అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం ఆయన రిమాండ్లో ఉండగా ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఇటీవల కనిపించకుండా పోయిన శ్రీధర్ రెడ్డిని హైదరాబాద్లో పోలీసులు అరెస్టు చేశారు. విజయవాడ తీసుకొచ్చారు. ఈ రోజు ఆయనను కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. అయితే సజ్జల శ్రీధర్ రెడ్డి ఇప్పటి వరకు పెద్దగా పేరు వినిపించలేదు. కానీ ఈయన సజ్జల రామకృష్ణారెడ్డికి సమీప బంధువని తెలియడం మాత్రం సంచలనం సృష్టించుతోంది. మద్యం కుంభకోణంలో రాజ్ కేసిరెడ్డి అరెస్టు తర్వాత ఇదే కీలక అరెస్ట్. ఈ కేసులో సజ్జల శ్రీధర్ రెడ్డి ఏ సిక్స్ గా ఉన్నారు. అయితే మద్యం కుంభకోణంలో శ్రీధర్ రెడ్డిని వసూలు రాజా అని కూడా పిలుస్తుంటారని తెలుస్తోంది. గత ఐదేళ్లలో మద్యం తయారీ కంపెనీ కమిషన్లు చెల్లించేలా బెదిరించే బాధ్యత సజ్జల శ్రీధర్ రెడ్డిది అని రాజ్ కేసిరెడ్డి విచారణలో తెలిపినట్లు సమాచారం. ఇప్పటికే మద్యం కుంభకోణంలో రాజ్ కేసిరెడ్డి ఏ వన్ గా ఉండగా ఆయన తోడలుడు చాణక్య అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో చాణక్య ఏ ఎయిట్ గా ఉన్నారు. గత కొన్నాళ్లుగా ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు సజ్జల శ్రీధర్ రెడ్డి కదలికలపై దృష్టి పెట్టారు. శుక్రవారం ఆయన ఆచూకీ గుర్తించారు. హైదరాబాద్లో అరెస్టు చేశారు. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి సమీప బంధువు అరెస్ట్ అయ్యారని సోషల్ మీడియాలో ప్రచారం ప్రారంభమైంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పబ్లిక్ అఫైర్స్ సలహాదారుడుగా ఉన్నారు సజ్జల శ్రీధర్ రెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డికి ఈయన సమీప బంధువు. ఆపై మాజీ ఎంపీ ఎస్పీవై రెడ్డికి అల్లుడు. ఎస్పీవై రెడ్డికి చెందిన ఆగ్రో ఇండస్ట్రీస్ మేనేజింగ్ డైరెక్టర్ కూడా. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం తొండూరు మండలంలోని తుమ్మలపల్లి ఈయన గ్రామం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇంజనీరింగ్ చదివే సమయంలో ఎస్పీ వైరెడ్డి కుమార్తెతో ప్రేమ వివాహం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నంద్యాల నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేశారు శ్రీధర్ రెడ్డి. అంతకుముందు రెండు వేల పన్నెండులో పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల స్థానం నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. క్రియాశీలకంగా మారి మద్యం కుంభకోణంలో ప్రధాన సూత్రధారిగా నిలిచారు. సిట్ దర్యాప్తునకు సంబంధించి రిమాండ్ రిపోర్టులో సజ్జల శ్రీధర్ రెడ్డి ప్రస్తావన తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలలకే హైదరాబాద్ తాజ్ కృష్ణాలో శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో ఒక భేటీ జరిగింది. మద్యం డిస్టిలరీస్ యజమానులను రప్పించి కమిషన్ల కోసం బెదిరింపులకు దిగారని సిట్ రిపోర్టులో పేర్కొంది. దీంతో అంగీకరించిన వారికి మాత్రమే మద్యం ఆర్డర్లు ఇచ్చేవారట. అయితే ప్రత్యేక ఈ కమిషన్ల పెంపు వెనుక శ్రీధర్ రెడ్డి పాత్ర ఉందనేది సిట్ గుర్తించింది. మొత్తానికైతే మద్యం కుంభకోణంలో వరుస అరెస్టులు జరుగుతుండటంతో నేతల్లో ఒక రకమైన ఆందోళన కనిపిస్తోంది.